హలో ఫ్రెండ్స్, నమస్తే. మెగా ఫ్యామిలీపై పిఠాపురం వైసీపీ అభ్యర్థి వంగా గీత కీలక వ్యాఖ్యలు. ఏపీ ఎన్నికల్లో అందరి దృష్టిని ఆకర్షించిన నియోజకవర్గం పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం. ఏపీ ఎన్నికల్లో చాలామంది ప్రముఖులు పోటీ చేసినప్పటికీ పిఠాపురం సీటు మీద ఉన్నంత ఆసక్తి మరీ ఇతర నియోజకవర్గం పైన లేకపోయింది. మీడియా నుంచి రాజకీయ విశ్లేషకుల వరకు అందరి చూపు పిఠాపురం పైన. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఓడించేందుకు వైసీపీ వంగా గీతను బరిలోకి నిలపడం మరో ఎత్తు. అందుకే నామినేషన్ వేసిన దగ్గర నుంచి ప్రచారం ముగిసే వరకు పిఠాపురం పేరు మార్మోగింది. ఇక ప్రచారంలో చివరి రోజున పిఠాపురం వంగాగీత గెలిస్తే డిప్యూటీ సీఎం చేస్తానంటూ వైఎస్ జగన్ హామీ ఇవ్వడం పిఠాపురంలో పొలిటికల్ హీట్ను మరింత పెంచేసింది. అయితే పిఠాపురం ఎన్నికల సందర్భంగా ఇటు జనసేన తరపున పవన్ కళ్యాణ్, వైసీపీ నుంచి వంగా గీత హోరాహోరీగా తలపడ్డారు. ప్రచారం దగ్గర నుంచి పోల్ మేనేజ్మెంట్ వరకు ఒకరికొకరు ఏమాత్రం తగ్గకుండా చేశారు. దీంతో పిఠాపురంలో రికార్డు స్థాయిలో పోలింగ్ నమోదైంది. అయితే పిఠాపురం ఓటర్లు ఎవరి వైపు మొగ్గు చూపారనేది జూన్ 4వ తేదీన వెల్లడే అవకాశాల్లో తేలనుంది. ఇప్పటికే పవన్ కళ్యాణ్కు భారీ మెజారిటీ ఖాయమని కూటమి నేతలు ప్రచారం చేస్తుంటే వంగా గీతది విజయం అంటూ వైసీపీ కూడా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తుంది. అయితే ఈ పరిణామాల నేపథ్యంలోనే వంగా గీత పవన్ కళ్యాణ్ గురించి కీలక వ్యాఖ్యలు చేశారు. రాజకీయాలకు అతీతంగా తమకు మెగా కుటుంబం అంటే ఎప్పటికీ అభిమానమేనని వంగా గీత చెప్పుకొచ్చారు. పవన్ కళ్యాణ్ వ్యక్తిగత విమర్శలు ఎప్పుడూ చేయలేదని, మా నియోజకవర్గంలో ఎవరైనా చేసినా కూడా ఒప్పుకోనని చెప్పారు. దీనికి సంబంధించిన ఆడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. రాజకీయాలకు అతీతంగా అన్నయ్య గారంటే, మెగాస్టార్ చిరంజీవి అంటే మాకు అభిమానం. వాళ్ళు ఎవరన్నా మాకు గౌరవం ఎక్కువ. వాళ్ళకు కూడా నా గురించి తెలుసు. రాజకీయం వేరు, మిగతా వేరు. నాకు అన్నయ్య గారంటే చాలా గౌరవం. మెగాస్టార్ ఫ్యామిలీ అందరి మీద కూడా అంతే గౌరవం. నాగబాబు గారైనా ఎవరైనా సరే. ఎన్నికలప్పుడు కూడా మా నియోజకవర్గంలో వ్యక్తిగత విమర్శలు లేవు. మేము వ్యక్తిగత విమర్శలు చేయం, చేస్తే ఒప్పుకోమని వంగా గీత చెప్పారు. మరోవైపు వంగా గీత గతంలోనూ పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. తెలుగుదేశం పార్టీలో రాజకీయ జీవితం ప్రారంభించిన వంగా గీత చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీలో చేరారు. అనంతరం 2009 ఎన్నికల్లో పిఠాపురం నుంచి ప్రజారాజ్యం పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ తర్వాత ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్లో విలీనమైనప్పుడు వంగా గీత కూడా కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. 2019లో వైసీపీలో చేరిన వంగా గీత 2024 అసెంబ్లీ ఎన్నికల్లో పిఠాపురం నుంచి ఆ పార్టీ తరఫున బరిలో దిగారు. Hello friends.